క్వాలిటీలో రాజీ లేని స్వచ్ఛమైన natural nine refined rice bran oil వాడండి. మీ వంటలకు మరింత స్వచ్ఛతనిస్తుంది. మీ ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది నేచురల్ నైన్.
కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఒక మహానీయుడు, దాదాపు చిరంజీవి అని చెప్పవచ్చు. మనకి పురాణాలలో చాలా చోట్ల ఈ మహర్షి పేరు వినవస్తుంది. అసలు ఈ మహర్షి ఎవరు? ఇప్పుడు మనం పురాణాలలో ఉన్న ఈ గాథ తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మదేవునికి అహంకారం వచ్చింది. సృష్టి మొదటి నుంచి ఉన్నాను, ఆఖరి వరకు ఉండేవాడిని నేనే, సృష్టిలో అందరికంటే మహోత్కృష్టమైన వాడిని నేను అనుకున్నాడు బ్రహ్మదేవుడు. ఇంతలో విష్ణుమూర్తి వచ్చి బ్రహ్మదేవుణ్ణి ఈ సృష్టిని చూసొద్దాం రండి అని ఇద్దరూ మారువేషాలలో వెళ్లారు. ఒకచోట చెట్టు క్రింద కూర్చుని ఉన్న మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. మహావిష్ణువు బ్రహ్మగారిని పిలిచి, ఈయన మీకు తెలుసా అని అడిగారు. బ్రహ్మదేవుడు ఆ ఋషిని చూసి, నేను సృష్టించిన ఈ సృష్టిలో ఉన్నట్టుగా నాకు గుర్తుకు రావటం లేదు, ఎవరు ఈయన అని విష్ణుమూర్తిని బ్రహ్మదేవుడు అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఈయన ఒక మహాశివ భక్తుడు, నువ్వు వెళ్ళి ఆ ఋషిని మీరెవరు అని అడుగు అన్నారు. సరే అని బ్రహ్మదేవుడు ఆ మహర్షి తపస్సులో ఉంటే ఆయన్ని ఒక్కసారి లేపి, ఎవరు మహానుభావ మీరు అని అడిగాడు. అలాగే ఆ మహర్షి పక్కన కొన్ని వెంట్రుకల గుట్ట వేసి ఉంది. ఈ రోమాలు ఏమిటి, అందున మీరెవరు స్వామి అని అడిగాడు బ్రహ్మదేవుడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అన్నాడు, నా పేరు రోమశుడు అంటారు, నేను తపస్సు చేసుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మీరు ఎవరి కోసం తపస్సు చేస్తున్నారు అని అడిగారు. నేను మహావిష్ణువు కోసం తపస్సు చేస్తున్నానని చెప్పారు. నాకు మహావిష్ణువు చెప్పారు మోక్షం కోసం తపస్సు చేయమని అన్నారు రోమశ మహర్షి. నాకు ఎప్పుడు మోక్షం వస్తుందంటే నా వంటి మీద ఉన్న రోమాలు అన్నీ ఎప్పటికి రాలిపోతాయో అప్పుడే నాకు మోక్షం వస్తుందని చెప్పారు ఆ మహావిష్ణువు అని అన్నాడు రోమశ మహర్షి బ్రహ్మదేవుణ్ణి ఉద్దేశించి. ఓ రోమం రాలటం అంత కష్టమా? ఆ రోమంలో ఏముంది అని అడిగారు బ్రహ్మదేవుడు. అప్పుడు ఆ రోమశ మహర్షి వారు ఇలా అన్నారు, నా యొక్క ఒక్కొక్క రోమము ఒక బ్రహ్మ జీవితానికి సమానం. అంటే ఒక బ్రహ్మ సృష్టి వెళ్ళిపోయి మరొక బ్రహ్మ వచ్చేసరికి నా యొక్క ఒక రోమం రాలుతుంది. అలాగే ఇక్కడ ఒక కుప్ప పెట్టి ఉంది కదా, అదే అంతమంది బ్రహ్మలు వెళ్లిపోయారు. ఇంకా నా శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అంతమంది బ్రహ్మలు రావాలి, ఆ తర్వాత నాకు మోక్షం వస్తుంది అన్నారు ఆ రోమశ మహర్షి వారు. అప్పుడు బ్రహ్మగారికి తల తిరిగిపోయి రోమశ మహర్షికి నమస్కారం చేశారు. అంతటి శక్తి సంపన్నులు ఆ మహర్షి. అంటే ఇప్పుడు మనం ఏ సృష్టినైతే చూస్తున్నామో వాటి అన్నింటికన్నా ముందు ఎన్ని సృష్టిలు వెళ్లిపోయాయో, ఎన్ని కల్పాలు వెళ్లిపోయాయో, ఎన్ని కోట్ల సంవత్సరాలు వెళ్లిపోయాయో అప్పటి నుంచి ఉన్న మహర్షి ఈ రోమశ మహర్షి. ఆ మహర్షి గొప్పతనం ఏమిటంటే ప్రపంచంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలని, అన్ని తీర్థాలని సందర్శించి తన స్పర్శతో పునీతం చేసిన మహర్షి రోమశ మహర్షి. మహాభారతంలో కూడా పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఆఖరిలో అంటే అర్జునుడు స్వర్గారోహణకు వెళ్లినప్పుడు ఊర్వశి శాపం కథలో అప్పుడు పాండవులు మిగతా నలుగురిని ద్రౌపదీదేవిని తీర్థయాత్రలకు తీసుకెళ్లిన మహర్షి ఈ రోమశ మహర్షి. ఆయన అన్ని తీర్థాలని అన్ని క్షేత్రాలని సందర్శించినప్పటికీ అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం ఈ శ్రీకాళహస్తి. ఆయన ఎన్నో కల్పాల పాటు ఉన్నారు కాబట్టి ఆయన శరీరం అంటే ఇహలోకపరమైన ఆయన దేహాన్ని వదిలిపెట్టినప్పుడు ఆయన సూక్ష్మ శరీరంతో శ్రీకాళహస్తి గడప క్రింద అలానే ఉండిపోయారు. ఎప్పటినుంచో ఉంటున్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఆయనే ఈ రోమశ మహర్షి వారు. కాళహస్తిలో రాజద్వారం ఉంది కదా, దక్షిణామూర్తికి ఎదురుగా మనం బయటికి వచ్చే మార్గం దక్షిణ వైపు కంచు గడప ఉంటుంది. ఆ గడప దగ్గరే ఆయన సూక్ష్మ శరీరంతో ఉంటారు. అయితే ఆ ద్వారం నుండి బయటికి వస్తున్నప్పుడు ఎడమ చేతి ప్రక్కన ఒక చిన్న ఆలయం లాంటి ఒక గట్టు లాంటి పైన ఒక చిన్న ఆలయం ఉండి అందున రోమశ మహర్షి అని రాసి ఉంటుంది. ఎప్పటికీ జీవించే మహర్షి రోమశ మహర్షి వారు. మిగతా చరిత్ర రెండవ భాగంలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ.
ఇదే ఇదే శ్రీకాళహస్తి, ఇదే ఇదే శ్రీకాళహస్తి, ఇక్కడే కలుగుతుంది అద్వైత సిద్ధి. ఇదే ఇదే శ్రీకాళహస్తి, ఇక్కడే కలుగుతుంది అద్వైత సిద్ధి.
క్వాలిటీలో రాజీ లేని స్వచ్ఛమైన natural nine refined rice bran oil వాడండి. మీ వంటలకు మరింత స్వచ్ఛతనిస్తుంది. మీ ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది నేచురల్ నైన్.